Welcome to hundred T V news. గత రెండు రోజులుగా మహబూబాబాద్ జిల్లా కొత్తగూడ మండలంలో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాలకు కొత్తగూడ సమీపంలో ఉన్న రాళ్ల తిట్టే వాగు పొంగి పొర్లుతుండటంతో బూరుగు గుంపుకి చెందిన ఆగబోయిన నరేష్ అనే వ్యక్తి చేపల కోసం వేటకు వెళ్లి వాగులో జారిపడి గల్లంతైనట్లు గ్రామస్తులు తెలిపారు. సంఘటన స్థలాన్ని D S P Tirupathirao, C I Suryaprakash, S I Ravikumar, tahsildar Raju, M P D O Rojarani ఆధ్వర్యంలో గాలింపు చర్యలు చేపట్టారు.
అయితే ఈ మధ్యలో చెత్త బాగున్నది కదా, చెత్తలో ట్రాచ్
అదే ఫ్లో తగ్గితే మనం మనం
కొద్దిగా ఏర్పడుతుంది సార్.
తగ్గితే కానీ మనం ఏం చేయొచ్చు.
ఐడెంటిఫై
అదే అవును సార్.
ఇప్పుడు ఆయన ఒక్కడైనా ఇంకా ఎవరైనా ఆయనతోటి సింగిల్ పర్సన్ ఇద్దరు
ఒక్కడే ఒక్కడే ఉండండి. లేదు.
కలవటు కలవటు కింద నుంచి వెళ్ళిపోతుంది వాళ్ళు. పడితే చేపలు వస్తాయి, దానికేమో మీరు ఇది చేస్తూ ఉంటారు అంతా. లేడీస్ కూడా మరి కూడా వాగులనేమో లేడీస్ దిగినట్టు అక్కడ తగ్గినాక పట్టుకుంటే ఏమవుతుంది, పోతారు. ఇగో ఇంత ఫ్లోటింగ్ ఉన్నది కనబడము. ఈ వర్షానికి.